ఓవైపు వర్గ విభేదాలు, మరోవైపు పొత్తుల టెన్షన్ ఉమ్మడి విజయనగరం జిల్లా tdp నేతల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. ఇక్కడ గ్రూపు రాజకీయాలు బాహాటంగా నడుస్తున్నాయట. ఈసారి ఎవరికి టికెట్ రాకపోయినా రెబల్గా పోటీకి సిద్ధమైపోతున్నారట. ఎన్నాళ్లు ఇలా వెయిట్ చేయాలంటూ కార్యకర్తల వద్దే చెప్పుకుంటున్నారట. ముఖ్యంగా Vizianagaram లో చూసుకుంటే సాక్షాత్తు ఆ పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు అశోక్ గజపతిరాజుని కూడా వర్గపోరు వేధిస్తోందట. ఈసారి ఎన్నికల్లో అశోక్ గజపతిని కానీ ఆయన కుమార్తె అదితిని కానీ tdp బరిలో దించాలని చూస్తోందట. Vizianagaram నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్గా ఉన్న అదితి గజపతి పాత్రను అశోక్ గజపతిరాజు పోషిస్తూ వస్తున్నారు. ఇటీవలి ఆ పార్టీ కార్యక్రమాల్లోనూ పాల్గొంటూ Vizianagaram అసెంబ్లీ బరిలో అదితి నిలుస్తారన్న సంకేతాలు ఇస్తున్నారు. మరోవైపు Vizianagaram మాజీ ఎమ్మెల్యే మీసాల గీత తన ప్రయత్నాలు కొనసాగిస్తూ వస్తున్నారు. అయితే అశోక్ గజపతిరాజు చాణక్యత ముందు అవి నిలవలేకపోతున్నాయట. తద్వారా మీసాల గీత ఆశలు వదులుకోవాల్సిందేనని చెప్పుకునే పరిస్థితి ఏర్పడింది. అయితే దీనిని కౌంటర్ ఇచ్చేందుకు గీత తన క్యాస్ట్ కార్డును అకస్మాత్తుగా తెర మీదకు తెచ్చి బీసీ నినాదాన్ని లేవనెత్తుతుందట. అధిక సంఖ్యాకులు తమ సామాజిక వర్గం వారేనని చెప్తున్నారు గీత. ఇలా Vizianagaram లో వర్గపోరు నడుస్తోంది. ఒకవేళ tdp అదితికి సీట్ ఇస్తే ఖచ్చితంగా రెబల్గా పోటీ చేయాలని గీత భావిస్తున్నారని నియోజకవర్గంలో టాక్ నడుస్తోంది. నెల్లిమర్ల నియోజకవర్గం విషయానికి వస్తే tdp జనసేనలో టికెట్ ఎవ్వరికి కేటాయిస్తున్నారో పార్టీ శ్రేణులు అయోమయంలో ఉన్నారట. ఇక్కడ జనసేనకి కేటాయిస్తే లోకం మాధవికి సీటును కట్టబెడతారు. అదే పార్టీకి చెందిన తుమ్ము లక్ష్మి తొలి నుంచి టికెట్ ఆశిస్తున్నారు. ఈసారి తమకు టికెట్ కేటాయించకపోతే ఎలాగోలా నామినేషన్ వేయాలని చూస్తున్నారట. అలాగే tdp కి కేటాయించాలని స్థానికులు పట్టుబడుతున్నారు. ఇప్పటికే tdp ఇన్ఛార్జ్గా కర్రోతు బంగారాజు కొనసాగుతున్నారు. జనసేనకు కేటాయిస్తే ఖచ్చితంగా రెబల్గా పోటీ చేయాలన్న ఆలోచన ఉన్నట్టు స్థానికంగా చర్చ జరుగుతోంది. ఇక్కడ కర్రోతు తమ సామాజిక వర్గం అధికంగా ఉండడంతో సీటు తమకే కేటాయించాలని గట్టిగా పట్టుబడుతున్నారట. ఇక గజపతి నగరం నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా ఉన్న డాక్టర్ కె నాయుడు, పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్న కరణం శివరామకృష్ణ వేరువేరు గ్రూపులుగా ముందుకు వెళ్తున్న పరిస్థితి. టికెట్ తనదంటే తనదని ఇరువురు నియోజకవర్గంలో చెప్పుకుంటున్నారట. ఈసారి కె నాయుడుకు కానీ వాళ్ళ బంధువుకు కానీ సీటు కేటాయిస్తే కరణం శివరామకృష్ణ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు సిద్ధపడుతున్నట్టు టాక్. ఇదే విషయాన్ని తమ క్యాడర్ వద్దే ప్రస్తావిస్తున్నారట. అటు సాలూరు నియోజకవర్గంలో ప్రస్తుతం గ్రూపు రాజకీయం లేదన్నట్లు బయటకు కనిపిస్తున్న ఒక వర్గం చాప కింద నీరులా కొత్త వారిని రంగంలోకి దింపుతున్నారట.
భంజదేవ్ నియోజకవర్గానికి తేజోవతి అనే కొత్త వ్యక్తిని పరిచయం చేస్తూ ఓ వర్గాన్ని నడిపిస్తున్నారట. అటు సంధ్యారాణి తన పని తాను కానిచ్చి తేజోవతికి ఎక్కడికక్కడ షాక్ ఇస్తోందట. ఇలా పార్టీకి నష్టం చేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అటు పోలిట్ బ్యూరో సభ్యురాలు గుమ్మడి సంధ్యారాణి భంజదేవులు బయటకు కలిసే ఉన్నామని చెబుతూనే లోలోన వర్గాలను నడుపుతున్నారట. సంధ్యారాణికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా తేజోవతిని రెబల్గా దింపాలని భంజదేవ్ చూస్తున్నారట. ఇంకా మరోవైపు కురుపాం నియోజకవర్గం విషయానికి వస్తే ఇన్ఛార్జ్గా తోయక జగదీశ్వరిని వ్యతిరేకిస్తున్నారు దత్తి లక్ష్మణరావు, ద్వారపురెడ్డి సత్యనారాయణ వర్గాలు. ఒకవేళ జగదీశ్వరికి టికెట్ ఇస్తే దత్తి లక్ష్మణరావు వర్గంలో ఉన్న లావణ్యని tdp రెబల్గా పోటీలో దింపాలని చూస్తున్నాడట. ఇక ఎస్కోట నియోజకవర్గంలో ఎవరి ఊహలకు అందని రీతిన గ్రూప్ రాజకీయం నడుస్తోందన్న వాదనలు వినిపిస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే కోల లలిత కుమారికి వ్యతిరేకంగా చాప కింద నీరుల గొంప కృష్ణవర్గం దూసుకుపోతుందట. అవకాశం వచ్చినప్పుడల్లా పార్టీ పెద్దలను కలిసి టికెట్ తనకి కేటాయించాలని అడుగుతున్నారట. అయితే ఎన్ఆర్ఐ కావడంతో గొంపకు ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ టికెట్ విషయంలో ఆచితూచి అడుగులేస్తుందట. ఒకవేళ కోళ్ల లలిత కుమారికి టికెట్ ఇస్తే గొంప కృష్ణ రెబల్గా పోటీ చేస్తారన్న టాక్ నడుస్తోంది. ఇక్కడ ఇద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో బంధుత్వాలను తెరపైకి తెచ్చి రాజకీయాలు చేస్తున్నారట. ఒకరు సీనియర్లమని చెప్పుకుంటే మరొకరు ఎన్ఆర్ఐ అని చెప్తున్నారట. మొత్తం మీద అధిక నియోజకవర్గాల్లో నెలకొన్న వర్గ పోరు పార్టీ శ్రేణులను అయోమయానికి గురి చేస్తుందట. జిల్లాలో హేమాహేమీలు ఉన్న వర్గ పోరును మాత్రం చల్లార్చకపోగా రెబల్గా పోటీలో ఉంటే ఏం చేయాలని తలలు పట్టుకుంటున్నారట.